బేబీ ట్రిపుల్ ఏ అంటే మందే కాబట్టి అరవింద్ గారు రాయకపోయినా మన అన్డివైడెడ్ షేర్లో ఏదో ఉన్నట్టు ఫీల్ అవుతాం. ఇక్కడే బేబీ ట్రైలర్ లాంచ్ చేసాం. చాలా లక్కీ ప్లేస్. ఇదే స్క్రీన్లో బేబీ సింగిల్ అన్నీ ఇక్కడ లాంచ్ చేసాం. సింగిల్ మల్టిపుల్ ఏమో ఇంకా చాలా అన్నీ లాంచ్ చేసాం. సో ముందుగా ఏ హోమం చేసినా ఫస్ట్ మనం వినాయకుడు పూజ చేస్తాం. అలాగా అది GA, GA2, mass makers, BV works ఏదైనా సరే మా గణపతి ఆదిదేవుడు అల్లు అరవింద్ గారికి, ఆయన అల్లు అరవింద్ గారు ఆయన పాదపద్మాలకి నమస్కరించి సో ఆయనకి యాక్చువల్గా ప్రపంచాన్ని తెలిసి ముగ్గురు బిడ్డలు కానీ మేము నన్ను వాసుని కూడా ఆయన పిల్లల్లాగే చూసుకుంటారు. ఆ జూబ్లీ హిల్స్ 36 చివరన ఒక ఇది ఉంది, అందులో కూడా మాకు ఏదన్నా బిల్డింగ్ రాసే ఛాన్స్ లేకపోలేదు. సో అది అడగకపోవటం మా మంచితనం, ఇచ్చేయటం అడగకపోవటం మా సంస్కారం, ఇచ్చేయటం ఆయన మంచితనం. Thank you sir. Penthouse నాది వాసు.